ఉండాలి? ఇంకెన్నాళ్ళు, ఎన్ని వారాలు? నా రూపాంతరాన్ని చూడాలని నాకు ఆశగా ఉంది. నా ఓపిక కూడా నశిస్తుంది. నా ఇంకా నేను ఇక బయటికి వచ్చేస్తా. నేను ఓపిక పట్టలేను.
నో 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 నో, నువ్వు రావద్దు. కొంచెం ఓపిక పట్టావు అంటే నీ అందమైన రూపాన్ని నువ్వు చూసుకోగలవు. కాబట్టి ఇంకొద్ది రోజులు ఓపికగా ఉండు.
లేదు, నేను చాలా దినాలు ఎదురు చూసా. ఇక నా వల్ల కాదు.
No no,
ఇదేంటి, నేను ఎగరడం లేదు?
ఎలా ఎగరగలవు? సమయానికంటే ముందే బయటకు వచ్చేసావు. రూపాంతరం సరిగ్గా జరగలేదు కాబట్టి నువ్వు ఎగరలేకపోతున్నావు. నువ్వు ఇప్పుడు ఏడ్చినా ఎటువంటి ప్రయోజనము ఉండదు. స్వేచ్ఛ స్వేచ్ఛ అని అనుకున్నావు, కానీ ఇప్పుడు ఏమీ చేయలేని స్థితిలోకి వచ్చేసావు. ఇంకొంచెం ఓపిక పట్టుంటే ఎంతో అందమైన రూపాన్ని నువ్వు పొందుకొని ఉండేదానివి. కాబట్టి ఈ చిన్ని సందర్భం నుంచి మనమేం నేర్చుకోవచ్చు అని అంటే, చాలాసార్లు ప్రభువా నాకు అది చేయి ఇది చేయి అని ప్రార్థించుంటాం. కానీ నేను నీ చిత్త ప్రకారమే చేస్తున్నానా ప్రభువా అని ఆలోచించిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అండ్ అలాగే ప్రభువా నాకు అది ఇవ్వి అని ప్రేయర్ చేసినప్పుడు ఆయన ఇచ్చేంత వరకు ఓపికగా ఎదురు చూసే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. ఈ చిన్ని సందేశంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఓపిక. ఇప్పుడు తిను ఓపికగా లేదు కాబట్టే తన రూపాంతరం జరగకుండానే బయటకు వచ్చేసింది. సో ఇలాంటి సందర్భాలు మన జీవితంలో మనకి ఎన్నో ఎదురవ్వచ్చు. ముఖ్యంగా మన విశ్వాస పోరాటంలో, మన పందెపు పరుగులో మనకి ఓపిక అనేది ఎంతో అవసరం. ఆ ఓపికనే అలవర్చుకుంటాము అని మరొకసారి అలవర్చుకోవాలి అని గుర్తు చేయడానికే ఈ చిన్ని ప్రయత్నం. కాబట్టి రూపాంతరం పొందే వరకు వచ్చే శోధనలన్నీ ఓపికతో భరించి రూపాంతర ఫలాన్ని ఫలిస్తారని కోరుకుంటూ ఈ సందేశాన్ని ముగిస్తున్నాం. అందరికీ వందనాలు.